ఓం గంగనపత ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళలాయ బుధాయ గురుశుక్రశెనిభ్య రాహవే కేతవే నమ సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక సర్వస్యార్తి పరిత్రణపరాయణే నారాయణి నారాయణీ శ్రీమాత అనుగ్రహం కలుగ్గాక వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలియిక అలాగే వీక్షణములు ఈ వీటిలో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితమించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయుని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్ర విజయప్రదము కలుగుగాక అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యభగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు అలాగే మరి ఈ యొక్క సంచారం కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాం మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్ష ప్రాప్తి కలగాలని ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పెదరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా అమావాస్య చేస్తారు అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటో తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పెదరమావాస్య చేసుకోవచ్చు అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు స్త్రీ దోషాలు అట్లాగే పితృమాతృ దోషాలు ఉన్నాయో ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు ఇబ్బందులు వివాహ సమస్యలు ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్ర ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ఈ యొక్క స రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫలుగునీ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను చిత్త అట్లాగే నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలు ఇస్తాయి వాటిల్లో సూర్యుడు బుధుడు కులుడు శుక్రుడు ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనో తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము మూల త్రికోణము ఉచ్చక్ష అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యా రాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిచ్చే యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు ఇది ఒక యోగ కాలము అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనో తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చాలి జరుపుతున్నాడు కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతోంది శుక్రగ్రహణము అంటారు సూర్య చంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది దీన్ని స్త్రీ దోషము అంటారు శుక్రదోషం అని కూడా అంటారు ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి ఆర్థిక పరంగా సంతాన పరంగా వివాహ యోగ పరంగా కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఆ ఇబ్బందులు కుటుంబంలో సమస్యలు కలహాలు కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు ఇలా ప్రేమికులకి ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి కాలము ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి అట్లాగే ఆ కుటుంబంలో దోషాలు కలగటానికి ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోను పాపగ్రహమైనటువంటి రాహువుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రు సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖానక్షత్రము పుబ్బ ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి జన్మత మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డే టు సమయము ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది ఆ జాతకాన్ని అనుసరించి దశలు అంతర్దశలు ఏమిటి జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము చంద్రుడు రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశిల్లో ఉన్నాయి అట్లాగే దశలో అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి ఇబ్బందులు కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రేక్షకులు ఏదో గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు వీక్షణలు స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి అంటే మన మనసులోంచి బుద్ధిలోంచి బయటపడేసేయండి ఓకే ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క ఆ గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు అయితే మనకి ముందు ఆ ఫ్రేమ్ లో వచ్చేటటువంటి తంబునీస్ గాని ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి ఎందుకంటే తంబిణీల్సు ఎయిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసులు వారు నక్షత్రాలు వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి పూజలు చేసుకోండి భయభ్రాంతులకి గురి కామాఖండని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి మంత్రాలు లేకపోతే ఏ ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమే మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తసతి పారాయణ జరుగుతూ ఆ పారాయణ హోమం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్ర జాతకులు వృషభరాశి తులారాశికి సంబంధించిన వాడు శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు భార్య కావచ్చు బయట వాళ్ళు కావచ్చు కాబట్టి కొన్ని అనారోగ్య సూచికాలు పడుతున్నారో ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి అమ్మవారి ప్రక్షణాలు అమ్మవారు చేయండి ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతుంది తర్వాత రోజుల్లో అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా కనుక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది ఆ అట్లాగే దానికి సంబంధించిన హోమభస్మము కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఓం శ్రీమాత్రే సింహరాశి సింహరాశి వారికి ఈ నెల సెప్టెంబరు పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు కాలచక్రంలో గోచార గ్రహస్థితుల్ని గమనించినట్లయితే లాభంలో ఉన్నటువంటి గురువు తృతీయంలో ఉన్నటువంటి కుజుడు ద్వితీయంలో ఉన్నటువంటి బుధుడు జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు కాస్త విశేషమైనటువంటి భూ గృహ ధన లాభాదుల్ని అనుకున్న కార్యాలయంలో సఫలీకృతని అట్లాగే పట్టిన పట్టు విషయంలో చక్కటి పరాక్రమము విక్రమము వలన అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తున్నాయి ఎందుకంటే సింహరాశి వారికి ద్వితయంలో ఉన్నటువంటి బుధుడు చక్కటి వ్యాపారం ద్వారా వారి వారి యొక్క స్నేహితులతో ఉన్నటువంటి అనుసంధానము బంధుమిత్రులతో ఉన్నటువంటి అనుకూలతలు కుటుంబంలో వారికి కీర్తి ప్రతిష్టలను పెంచుతాయి అట్లాగే వ్యాపారంలో దక్షత గనుక చూపించినట్లయితే వారు గనుక వారికి ఉన్నటువంటి ఉదార స్వభావము అనుకూలమైనటువంటి వాక్చాతుర్యము బుద్ధి చేతనాతత్వాన్ని గనక ఉపయోగించినట్లయితే అట్లాగే బంధుమిత్రాదులు ముఖ్యంగా స్నేహితుల యొక్క సహాయ సహకారాలు ఉన్న వ్యాపారంలో వారు అనుకున్న దానికన్నా విశేషమైనటువంటి ధనము వ్యాపారంలో విక్రయత్వం ద్వారా అమ్మటం ద్వారా ఏజెన్సీస్ ద్వారా బ్రోకరేజం ద్వారా అట్లాగే వీరు ఏదైనా స్టేషనరీ వస్తువుల్ని స్టేషనరీ వస్తువుల్ని లేకపోతే స్టేషనరీ లేకపోతే జిరాక్స్ కంపెనీలు జెరాక్స్ సంబంధించినటువంటి వ్యాపారులు వారికి సంబంధించిన సేల్స్ ఎవరైతే ఉన్నారో అంటే వ్యాపార పరంగా ఉన్నటువంటి అందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి ధన ధనలాభం కలుగుతుందని చెప్పవచ్చు దీనికి బుధుడు చాలా బుధుడు ద్వితీయంలో లాభంలో గురుడు చాలా చాలా వ్యాపారం వృద్ధి జరిగే అవకాశం సింహరాశి వారికి కనిపిస్తాం ఎందుకంటే ముఖ్యంగా మూడవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మరి వీరికి ఆ ఎన్నో వీరు అనుకున్నటువంటి కార్యక్రమం సంకల్పం గనక గట్టిగా నిర్ణయించుకుంటే వీరికి ఉన్నటువంటి వాక్చాధుర్యము బుద్ధిచేతన సహాయ సహకారాలు వీరికి ఉన్నటువంటి విక్రమ పరాక్రమ తత్వం వలన చాలా లాభము కలగడానికి ఆర్థిక ఆ ప్రయాసాలు లేకుండా ముందుకి వెళ్ళడానికి వీరి యొక్క ధైర్యము పరాక్రమము శక్తి సామర్థ్యాలు వీరికి ఇది మచ్చుతునగా భావించాలి చాలా చాలా విశేషంగా ఉంది అట్లాగే సింహరాశి వారికి రవి ద్వితీయంలో ఉండడం ద్వారా కుటుంబంలో కొంత ప్రేమానురాగాల ఎందు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగపోవచ్చు సంతానపరంగా వారి యొక్క ఉద్యోగరీత్యా వీరి కొంత ధనాన్ని వ్యయంగా అప్పు తీసుకొని పెట్టే పరిస్థితి కలుగుతోంది కొంచెం మీరు సూర్యనారాయణుడి యొక్క మంత్రాలను పఠించడం ద్వారా సూర్యనారాయణకి కాస్త గోధుమ రవ అవ నైవేద్యంగా పెట్టి పది మందికి పంచడం ద్వారా సింహరాశి వారికి ధనపరమైనటువంటి అప్పులు తగ్గుతాయి సంతానపరమైనటువంటి కుటుంబంలో కొంత ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి రాహువు సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడితో కలిసి ఉండడం ద్వారా మీరు ఏదైనా సరే భార్యాభర్తల్లో ఏదైనా వారికి సంబంధించినటువంటి ఆస్తులు గాని వారికి సంబంధించినటువంటి ఉద్యోగ విషయాలు ఎందు కొంత విఘా విఘాతాలు కలిగే అవకాశం ఉంటుంది కొంత కుటుంబంలో ఆ సంతాన పరమైనటువంటి సమస్యలు కూడా కలగడానికి భార్యాభర్తల మధ్య అనురాగాలు అనుమానాస్పదంగా కలగడానికి అవకాశం ఉంటుంది శుక్రుడు జన్మరాశిలో ఉండడం విశేషత్వం అయినప్పటికీ కూడా అంటే కొంత విందులు వినోదాలు ఆ వీటిలో కొంత విస్ఫో విస్ఫోటాలు కలిగి అనుమానాదులు కలిగి దాని ద్వారా కొంత ఇబ్బందులు కలుగుతాయి ఆ అనుకోనటువంటి ప్రయాణాలు చేయడం ద్వారా అలసట ఎక్కువ అవుతుంది శరీర ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా కలుగుతుంది ముఖ్యంగా స్త్రీలకి స్త్రీల ఎందు స్త్రీలకి కలిగేటటువంటి ఇబ్బందులు హార్మోన్స్ విషయంలో కొంత వీరు జాగ్రత్తలు తీసుకోవాలి లేకపోతే వాటి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వీరిని జీర్ణాశయ జీర్ణకోశ ఇబ్బందులు పిండోత్పత్తి విషయంలో స్త్రీలకి కొంత ఇబ్బందికరం చెప్పుకోవచ్చు ఈ సింహరాశి వారికి అష్టమశని ప్రాబల్యం వలన కొంత ఇబ్బందులు కలుగుతాయి ఆకస్మికంగా కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకోండి లాభంలో ఉన్నటువంటి గురువు సర్వదా మిమ్మల్ని అనుకున్న కార్యాలన్నీ లాభాన్ని చేకూరుస్తాడు ఓం శ్రీమాత్రయ నమ ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయడం కానీ చేయండి చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము ధనము విద్య అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాలు ఎందు ఎదుగుదల గురించి కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి ఆ శాంతులు చేసుకోవడం పూజాదికాలు హోమాదులు అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్ర ప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరిత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాల పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివారం ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు లేదా గోత్ర ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాలు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా మీరు తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను ఓం శ్రీమాత్రే నమో నమ